తెలంగాణాల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డిని ఈ సినీ పరిశ్రమలోని దిగ్గజ దర్శక నిర్మాతలు అట్లాగే నటులు కలవబోతున్నారంటే దీని భావమే తిరుమలేష అంటే ఓ రకంగా చెప్పాలంటే గత సంవత్సరంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా శుభాకాంక్షలు తెలపడానికి కానీ లేకుంటే ఇతరత్రా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలతోని సుహృద్భావ సంబంధాలు ఏర్పరచుకోవడానికి కానీ పెద్దగా సినీ పరిశ్రమ ఆసక్తి చూపలేదని అపవాదు ఉన్నది నిజం కూడా అది ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినీ సినిమా సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అంటే కనీస మర్యాద కూడా వీళ్ళు పెద్దగా వెళ్ళలేదు అనే ఒక అపవాదం ఉన్నది అంటే కొందరు ప్రముఖులు వెళ్ళొచ్చారు సినీ నాటులు కానీ అట్లా కాకుండా మిగతా వాళ్ళందరూ వెళ్ళలేదు వాళ్ళకి సమిష్టిగా ఈ ప్రభుత్వాన్ని సినీ పరిశ్రమ ఇప్పటివరకు పెద్దగా గుర్తించలేదు ఎందుకంటే గత పదేళ్ళుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది కేసీఆర్ గారు ఉన్నారు వీటి పక్కన గ్రహ మంత్రిగా మంచి అనుసంధానం చేసిన తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు అట్లాగే మున్సిపల్ శాఖ మంత్రిగా అట్లాగే యువకుడు సినీ పరిశ్రమతో దగ్గర సంబంధాలు ఉండి ముఖ్యంగా ఆ తరం నటుడు నాగార్జున కానీ లేకుంటే వెంకటేష్ వీళ్ళందరితో కూడా సత్సంబంధాలు కలిగిన నటుడుగా సత్సంబంధాలు కలిగిన రాజకీయవేత్తగా కల్వకుంట్ల తారక రామారావు ఉన్నారు ఇది సజావుగా పదేళ్లు పెద్దగా ఇబ్బంది లేకుండా నడిచింది అంటే ఒక రకంగా చెప్పాలంటే సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి ఎక్కడ పెద్ద ఇబ్బందులు రాలేదు దాంతోపాటు అప్పుడప్పుడు ఈ మాదక ద్రవ్యాల కేసులో కూడా సినీ ప్రముఖులు ఉన్నా కూడా దాన్ని పెద్ద రాద్ధాంతం కూడా చేయలేదు దాని మీద ఇంకో రకంగా చెప్పానంటే కేటీఆర్ బదనాం పాలేయండి బండి సంజయ్ లాంటి వాళ్ళు పెద్ద ఎత్తున ఆరోపించి నీకు వాళ్ళకి సంబంధాలు అనే అసలు మాదక ద్రవ్యాలు నువ్వు కూడా తీసుకుంటున్నావు రక్త పరీక్షకు సిద్ధమా అనే లెవెల్లో సినిమా నటుల మధ్య కొను ఇటుపక్క కేటీఆర్కి మధ్యన ఉన్న సంబంధాల గురించి పెద్ద ఎత్తున అనేక అపవాదులు అనేక రకాల సోషల్ మీడియాలో బూతులు ఇవన్నీ నడిచినాయి దీనికి దాని దాని దగ్గరికి పోనీ కానీ రేపటి సమావేశానికి చూసుకుంటే ఈ ఈ ఈ దశలో ఈ సంవత్సరంగా సినీ ప్రముఖులు తమను గుర్తించలేదు అనే ఒక ఆవేదన రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది అది అనుకోకుండా మొన్న అల్లు అర్జున్ తన పుష్ప ప్రమోషన్ దానిలో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం కూడా నిజంగా చెప్పాలంటే అది సరైనది కాదు ఎందుకంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుకుంటూ రెండు రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటూ తాను ఏ ఘట మీద నిలబడ్డాడో ఆ ఘట మీద ముఖ్యమంత్రిని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని పేరే మర్చిపోవడం అనేది పొరపాటు ఎవరకు మీద చెప్పండి నాలుగు అర్జింది దానికి తగిన మూల్యం కూడా చెల్లిస్తున్నాడు అని అంటున్నాను అది కక్షసాది పౌనా కాదా తర్వాత సంగతి కానీ మనకు సిలిసిల ఆ వరుస క్రమంలో ఈ ఒకటేని ఒకటి వస్తున్నాయంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ సినీ ప్రముఖుల సమావేశం దేనికోసం అంటే నిజంగా చెప్పాలంటే ప్రభుత్వాలు ఒక్కోసారి సినీ ప్రముఖులను కాళ్ళ తెచ్చుకుంటున్నాయా అనేది కూడా ఒక మాట అటు అనుకుంటున్నారు ఎందుకంటే ఒకసారి గతంలోకి వెళితే అటుపక్కన ఆంధ్రప్రదేశ్లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు సినీ ప్రముఖులు రకరకాలుగా మాట్లాడుతున్నారు అసలు యాక్చువల్గా అప్పుడు తెలుగుదేశానికి మద్దతు చేశారు మాకు చేయలేదు అనే ఒక ఆక్రోషంతో ఈ రేట్ల పెంపు విషయంలో కానీ వీటిల విషయంలో కానీ చాలా కఠినంగా వ్యవహరించారు ఎవరు జగన్మోహన్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి బాటనే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా నడుస్తున్నారు అప్పుడు చిరంజీవి గారు లాంటి వారిని వెళ్తే కూడా కొందరేమో మంచిగా అంటారు కొందరేమో అవమానించుండు అంటే ఈయనను దాకా రప్పించుకున్నాడు అనే మాట వచ్చినా సరే సినీ పరిశ్రమ కోసం నేను ఎంత దాకా అయిన వెళ్తాను ఎంత ఎంతకైనా నేను అనే మాట అని అంటే ఆ మాట అల్లే వసుదేవుడు అటువంటి వాడు గాడిదకాళ్ళు పట్టుకుంటాడా లేడా అటువంటి మాట రాలే కానీ సోషల్ మీడియాలో ఇవన్నీ వచ్చినాయి కనుక అట్లా చూసుకుంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడే చిరంజీవి గారు లాంటి లాంటి వారిని మరి పిలిపించుకొని మాట్లాడడం జరిగింది అంటే వాళ్ళ అవసరం అంటే పిలిపి పోవాల్సిన అవసరం వాళ్ళకి కల్పించింది సినిమా టికెట్ల రేటు పెంచుకోవడం మాటల్లో ఇప్పుడు కూడా మరి అదే పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది ఆంధ్రప్రదేశ్లో కనపడే పరిస్థితి తెలంగాణలో కనపడుతుంది తెలంగాణలో ఇప్పుడు రేవంత్ రెడ్డి సంవత్సరం అయిన తర్వాత అనివార్యత అంటే సీఎంను గుర్తించే సీఎంను కలవకపోతే మా పప్పు నొడక ఊరే పొద్దున సినీ పరిశ్రమకు నష్టాలు జరుగుతాయి అనే అదే అనుభవి దాని దాన్ని తెలుసుకొని తత్వ అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డట్టు వీళ్ళందరూ కలిసి మాట్లాడుపోతున్నారు దీని వెనక భా భావం ఏమైంది అంటే దీనిలో ఒక పెద్ద భావం ఏంటంటే పెద్ద పెద్ద సినిమాలు ఇప్పుడు దిల్ రాజుతో సహా చాలామంది పెద్ద నిర్మాతల సినిమాలు పెద్ద నటుల సినిమాలు రేపు సంక్రాంతికి రిలీజ్ కాబోతున్నాయి సంక్రాంతి రిలీజ్గా అంటే హైదరాబాద్ పెద్ద మార్కెట్ నిజంగా చెప్పానంటే తెలంగాణలో మిగతా చోట్ల కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమా పిచ్చి ఎక్కింది ఓ రకంగా చెప్పారు అందుకనే కదా ఇప్పుడు మొన్నటి మొన్న దిశ నగర్ నుంచి ఆ అమ్మాయి చనిపోయిన రేవతి ఆ పన్నెండు వందల రూపాయలు ఒక్కొక్క టికెట్ పెట్టి ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా చూడడానికి వచ్చింది అంటే నేను అర్థం చేసుకోవచ్చు మనం హైదరాబాద్ కూడా ఈ ముదిరింది ముఖ్యంగా తెలంగాణ మిగతా గ్రామీణ ప్రాంతాల కంటే హైదరాబాద్లో మిక్స్డ్ కల్చర్ ఉంది కనుక ఇక్కడ పెద్ద మార్కెట్ అంటే గతంలో నైజాం మార్కెట్ చిన్నగా ఉండే సినిమాలలో మనకు బాక్సాఫీసులూ నడుస్తున్నప్పుడు మిగతా ఆంధ్ర మార్కెట్ ఎక్కువ ఉంది ఇప్పుడు అట్లా కాదు మొత్తం రాయలసీమ ఆంధ్ర ఎంత మార్కెటో ఇవాళ హైదరాబాద్ మార్కెట్ కూడా అంత తగ్గట్టుగా ఉన్నది కనుక ఆ మార్కెట్ రేట్ల ప్రకారం రేపొద్దున సినిమా భారీ సినిమాలు సంక్రాంతికి విడుదలయ్యే భారీ సినిమాల రిలీజ్లో ప్రభుత్వం పాత్ర ఉంటుంది ఖచ్చితంగా రేట్ల పెంపకం రేట్లు పెంచుకునే అవకాశం ఇవ్వాలి అని ఇప్పటికే తెగేసి చెప్పింది గవర్నమెంట్ కనుక మరి దానికోసమైనా పోవాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు అల్లు అర్జున్ కేసు ఒకటైతే ఇప్పుడు అనివార్యత ఏమీ ఏమర్పడింది పడదంటే ఈ భారీ బడ్జెట్ సినిమాలు మూడు నాలుగు సినిమాలు రేపు సంక్రాంతికి రిలీజ్ కాబోతున్నాయి వాటి విషయంలో కాళ్ళు బేరానికి వచ్చారా అనేది కూడా ఒక మాట వినొస్తుంది అది సాధ్యవంతం నిజమే అంటున్నాడు కానీ ఇవన్నీ రెండు చూస్తే మనకి ఏంటంటే రాజకీయ రంగము సినిమా రంగము ఘర్షణ పడ్డప్పుడు ఖచ్చితంగా సినిమా రంగమే లొంగి ఉండాల్సి వస్తుంది ఎందుకంటే అధికారం అంతమున్న చూడవాలి ఆ సౌభాగ్యం అని అన్నట్టు అధికారంలో ఉన్న వాడికంటే గొప్పవాడు ఎవరే అందుకని ఇవాళ సినిమాల్లో ఉన్న క్రికెటర్లన్న క్రీడారంగంలో ఉన్న పెద్ద పెద్ద వ్యాపార దిగ్గజాలు ఉన్నా రాజ్యసభకో లోక్సభకు ఎన్నికంత నిన్ను చూస్తున్నారు వాళ్ళంటే ఈ ఈ దర్పము మామూలుగా ఎంత సెలబ్రిటీ అయినా అల్లు అర అర్జున్ వాళ్ళ సామాన్యుడు అయ్యింది కదా కనుక ఈ దర్పం రాదు కనుక అధికార దర్పం వేరుగా ఉంటుంది అధికార గవర్నమెంట్లు రకరక రకరకాల ఆర్భాటాలు హంగులు ఆర్భాటాలు ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ ఇవన్నీ తమ చేతిలో ఉంటాయి కనుక ఖచ్చితంగా అధికారం అనేది ఒక మత్తు లాంటిది అధికారం పోయిన తర్వాత అందరు బీదవాళ్ళుగా అయిపోయినట్టు మా బాధపడతారు అధికారం వస్తే మా అంత అంటారు అందుకని ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గుర్తించని ఇప్పటిదాకా గుర్తించలేదు అని అపవాదం అనుకుంటున్న సినిమా రంగం రేపు పొలమని వెళ్ళడానికి ప్రధానమైన కారణం రేపటి సంక్రాంతికి విడుదలయ్యే సినిమాల ప్రమోషను అట్లాగే వాటి ప్రమోషన్లకు అవసరమైన వేదికలు కావాలి దానికి అవసరమైన పోలీస్ బందోబస్తు కావాలి అట్లా ఇట్లాంటి సంఘటనలు ఏది సంధ్యా థియేటర్ లాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి ఇవన్నీ కావాలంటే ప్రభుత్వ సహకారం ఎంత అవసరం అన్నిటికంటే రేపు సంక్రాంతి భారీ సినిమాలకు టికెట్లు పెంచుకునే క్రమంలో ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు సినిమానే ఒకటి ఉంది ముందు కనుక ఈ ఇద్దరిని కలిపి తాను కూడా మధ్యవర్తిగా లాభం పొందుతున్నారు పొందుతారనే ఒక అపవాదం కూడా ఉన్నది మాట అనడానికి ఏముంది అయినా అంటారు కానీ మొత్తం మీద దిల్ రాజ్ చేస్తున్న కృషి మంచిది అంటున్నారు ఎందుకంటే ఇటు సినిమా పరిశ్రమ నష్టపోవద్దు ఇటు ప్రభుత్వం కూడా కొంత పట్టుబడుపులో ఉండాలి కనుక తగుదనమ్మా అని ఎవరా ఒకరిద్దరు ఇటువంటి తగాదాలు పెట్టినా తగాదాలు లేకుండా సినిమా పరిశ్రమ ప్రభుత్వం కలగలిపోతే రేపటికి పరిశ్రమకు లాభం అట్లాగే హైదరాబాదు నగరానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ ఆర్థికంగా లాభం కురిచే అవకాశం ఉంటుంది కనుక ఇది మంచి పరిణామమే లాభ లోపాయకారి లోపాటికారి మతలబేమున్నా కూడా ఇది మంచి పరిణామాన్ని నేను భావిస్తున్నాను నమస్కారం